నియోజకవర్గాల్లో అమృత్సర్ ఒకటి. ఇక్కడి నుంచి మాజీ దౌత్యాధికారి తరంజిత్ సింగ్ తొలిసారి ఎన్నికల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటుండగా మరొకరు సిట్టింగ్ ఎంపీ Gurjeet Singh Aujla పోటీలో ఉన్నారు. తరంజిత్ సింగ్ బీజేపీ నుంచి బరిలో దిగుతుండగా కాంగ్రెస్ నుంచి గుర్జీత్ సింగ్ పోటీలో ఉన్నారు. వీరి గురించి నేటి పోరు ప్రముఖుల్లో చూద్దాం.
తరంజిత్ సింగ్ సంధు భారత మాజీ రాయబారి. అంతేకాదు, సివిల్ సర్వీసెస్ పరీక్షలో అర్హత సాధించి 1988లో ఇండియన్ ఫారెన్ సర్వీస్లో చేరారు. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖలో వివిధ హోదాలో పనిచేశారు. దౌత్య అధికారిగా పలు దేశాల్లో బాధ్యతలు నిర్వహించారు. తరంజిత్ సింగ్ సంధు ఫిబ్రవరి 2020 నుండి జనవరి 2024 వరకు అమెరికాలో భారత రాయబారిగా పనిచేశారు. యుఎస్ వ్యవహారాలపై అత్యంత అనుభవజ్ఞులైన మాజీ దౌత్యవేత్తలలో తరంజిత్ ఒకరు. వాషింగ్టన్ డీసీలో నియామకానికి ముందు తరంజిత్ జనవరి 2017 నుండి జనవరి 2020 వరకు శ్రీలంకలో భారత హై కమిషనర్గా ఉన్నారు. సెప్టెంబర్ 2011 నుంచి జూలై 2013 వరకు ఫ్రాంక్ఫర్ట్లో భారత్ కాన్సుల్ జనరల్గా తరంజిత్ బాధ్యతలు నిర్వహించారు. మార్చ్ 2009 నుండి ఆగస్టు 2011 వరకు ఐక్యరాజ్య సమితి జాయింట్ సెక్రటరీగా బాధ్యతలు నిర్వహించారు. డిసెంబర్ 1995 నుంచి మార్చ్ 1997 వరకు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖలో స్పెషల్ డ్యూటీ అధికారిగా కూడా పనిచేశారు. పదవి విరమణ అనంతరం రాజకీయాల మీద ఆసక్తితో తరంజిత్ సింగ్ బీజేపీలో చేరారు. మొట్టమొదటిసారిగా ఈసారి లోక్సభ ఎన్నికల్లో పంజాబ్ రాష్ట్రంలోని కీలక నియోజకవర్గమైన అమృత్సర్ లోక్సభ స్థానం నుండి కమలదళం అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అమృత్సర్ నుంచి తరంజిత్కు ప్రత్యర్థులుగా ఆప్ నుంచి కుల్దీప్ సింగ్ ధలివాల్, కాంగ్రెస్ అభ్యర్థిగా గుర్జిత్ సింగ్ ఔజ్లా పోటీలో ఉన్నారు. గుర్జిత్ సింగ్ ఔజ్లా పంజాబ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలక నేతగా గుర్తింపు తెచ్చుకున్నారు. 2016లో కెప్టెన్ అమరీందర్ సింగ్ రాజీనామా చేయడంతో పంజాబ్లోని అమృత్సర్ లోక్సభ స్థానానికి ఉప ఎన్నిక ఏర్పడింది. దీంతో ఈ ఉప ఎన్నికల్లో మొదటిసారి పోటీ చేసి గుర్జిత్ సింగ్ గెలుపొందారు. 1,97,000 ఓట్ల తేడాతో బీజేపీ అభ్యర్థి రాజేందర్ మోహన్ సింగ్ను ఓడించారు. 2019 సార్వత్రిక ఎన్నికల్లోనూ గుర్జిత్ సింగ్ ఔజ్లా ఇదే స్థానం నుండి పోటీ చేసి విజయం సాధించారు. కేంద్ర మంత్రి బీజేపీ అభ్యర్థి హర్దీప్ సింగ్ పూరిని దాదాపు 1,00,000 ఓట్ల తేడాతో ఓడించారు. ప్రస్తుత ఎన్నికల్లో మళ్లీ అమృత్సర్ నుంచి సిట్టింగ్ ఎంపీగా పోటీలో దిగారు. ఆయనకు ప్రత్యర్థులుగా బీజేపీ నుంచి తరంజిత్ సింగ్ సంధు, ఆప్ అభ్యర్థిగా కుల్దీప్ సింగ్ ధలివాల్ బరిలో నిలిచారు. అయితే ఈసారి ఎన్నికల్లో కూడా తాను గెలిచి హ్యాట్రిక్ విజయం సాధిస్తానని ధీమాతో ఉన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో చివరి దశ పోలింగ్ జూన్ 1న జరగనుంది. ఫలితాలు జూన్ 4న వెలువడనున్నాయి. తొలిసారి ఎన్నికల్లో పోటీ చేస్తున్న తరంజిత్ సింగ్ ఇప్పటికే రెండుసార్లు గెలుపొంది హ్యాట్రిక్ కోసం ఎదురు చూస్తున్న గుర్జిత్ సింగ్ మధ్య పోరు ఆసక్తిగా మారింది. మరి వీరిలో ఎవరు గెలుస్తారో వేచి చూడాలి. Bureau report.